విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామం నుంచి ప్రస్తుత సర్పంచి తలారి వరహాలమ్మ ఆధ్వర్యంలో మూడు వందల కుటుంబాలు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరారు వీరికి తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ కండువాలు వేసి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు ఈ పరిణామం గజపతి నగరం నియోజకవర్గంలో వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బ అని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు

ప్రపంచ గ్రామంలో ఏదైనా చేయాలన్నా కూడా చేసుకో పెద్ద ఆయన రాజకీయంగా ఈరోజు అడిగేసి గ్రామంలో ఏదైనా అభివృద్ధి చేయాలని ఆలోచన ఈరోజు అడిగేసి చేస్తే ఎటువంటి అలా అభివృద్ధి చేయకుండా ఎటువంటి పవర్స్ లేకుండా ఈరోజు గ్రామ స్థాయిలో పంచాయతీలు నడుస్తున్నాయంటే చాలా బాధాకరమైన ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి ఎందుకంటే గ్రామ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫిక్చెన్ కమిషన్ ఫండ్స్ కూడా మళ్ళీ చేసి గ్రామాల్లో ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో గ్రామాలు నడుస్తున్నాయంటే అసలు రాజకీయాలు దేనికి అనే ఆలోచన మనకి ఆలోచించాల్సిన అవసరం ఉందని ఖచ్చితంగా చెప్తున్నారు ఈరోజు పెద్ద రామ్ గారి కుటుంబ సభ్యులు అలాగే వాసి సద్భాబు గారి కుటుంబ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం వైపు రావడం ఎంతో సుఖ్యం ఎందుకంటే ఈరోజు ఒక మండలంలో ఒక పెద్ద విలేజ్ లో ఈరోజు ఇంత పాజిటివ్ లేకుండా అప్పుడు డెబ్బై ఎనిమిది పైసలు వాటా మీద వద్దాయి అంటే ఈరోజు మీసా గ్రామాల్లో ఎత్తి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది